Embroidery viewers, so ఈ రోజు మంచిర్యాల నుంచి నస్పూర్ కాలనీలో నుంచి రజిత గారు మనకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో రజిత గారు మిషన్ పర్చేస్ చేసి ఫిఫ్టీన్ మంత్స్ అవుతుందట. ఈ ఫిఫ్టీన్ మంత్స్ నుంచి వారు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో రజిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్ అండి.
Bye. Okay, H S W embroidery machine మీ లైఫ్లోకి రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
యాక్చువల్లీ నేను బిఫోర్ వచ్చేసి హౌస్ వైఫ్‌గా ఉండేదాన్నండి. నేను ఒక వర్ ఒక హ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి ఉండి నాలో నేను ఖాళీగా కూర్చున్నానని ఒక ఇంటిమేషన్‌తోనే బాధపడేదాన్ని. అట్లా నేనొక <smacks lips> నాకంటూ ఒకటంటూ ఉండాలి. డిపెండ్ అండ్ హస్బెండ్‌తో డిపెండ్ అవ్వకూడదని చెప్పేసి నాకంటూ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి చూసాను.
సూపర్.
తర్వాత నేను చాలా వెతికాను. ఏం చేయాలి? ఏం వెతకాలి? అలా చూస్తూ నాకొకటి వ వర్క్ చేయాలి అనే ఆలోచనొచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో లేడీస్ ఎక్కువగా వర్క్స్ పైన డిపెండ్ అవుతున్నారు.
అవును అవును.
ప్రతి ప్రతి బ్లౌజ్‌కి వర్క్ చేయాలనే ఆలోచన మీదే డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి, నాకు ఇదైతే లైఫ్ టైమ్ బిజినెస్ నడుస్తది అని చెప్పేసి నేను
సో మీరు ప్యాషనెట్గా బిజినెస్ చేయాలని ఏదో ఒకటి చదువుకొని ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చేయాలని కంప్లీట్ ఎప్పుడు ఒక ఆతృత అనేది మీకు ఎప్పుడు ఉండేది.
అవును.
సో మీరు డిపెండెంట్ అవ్వకుండా హస్బెండ్కి సపోర్టివ్గా ఉండి ఏదో ఒకటి బిజినెస్ చేయాలని కోరుకున్నప్పుడు HSW embroidery machine purchase చేశారు అంటున్నారు.
అవును.
So H S W embroidery machine purchase చేయకముందు మీరు ఇన్ఫర్మేషన్ ఎలా కనుక్కున్నారు? ఒక్కసారి మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
నేను యాక్చువల్లీ యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను. టాప్‌లో చాలా మెషిన్స్ ఉన్నాయి. టాప్ టెన్‌లో ఉన్నాయి. కాకపోతే బెస్ట్ మనకు సర్వీసింగ్ గానీ అన్నీ చూసుకోవాలి కాబట్టి టాప్ వన్‌లో ఇది కనిపించింది. నేను చాలా వెతికి వ వెతికి తే సెలెక్ట్ చేసుకున్నానండి. గూగుల్‌లో సెర్చ్ చేశాను. యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను. నాకప్పుడు హెచ్ఎస్‌డబ్ల్యూ గుజరాత్ నుంచి నేను వెతికి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వాక ఫర్దర్‌గా నాకు మా లోకల్ డీలర్స్‌కి సబ్ ఆహ్, ఇచ్చారండి కాంటాక్ట్స్. వాళ్ళు నన్ను contact Shri Venkateswara computer embroidery work Ramesh గారు నాకు హెల్ప్ చేశారండి చాలా వరకి. Thanks to Ramesh గారు.
Super, right, super. Okay, మీరు ఎక్కడ లోకల్ dealers లో శ్రీ వెంకటేశ్వర దగ్గర పర్చేస్ అయ్యారు.
అవునండి.
హెడ్ ఆఫీస్ వాళ్ళు మీకు వెంటనే కాంటాక్ట్ అయ్యారు.
కాంటాక్ట్ అయ్యారు.
యా, సూపర్ రజిత గారు. సో మరి HSW embroidery machine మీకు మీరు అనుకున్న డేట్ రోజు డెలివరీ అయిపోయిందా?
నేను అనుకున్న టైంకి బిఫోర్‌గా డెలివరీ చేశారు. అసలు లేట్ అనేది అలా ఏం చేయలేదు. త ఫర్దర్‌గా నేను ఈరోజు వెళ్ళాను. నాకు ఈవినింగ్ వరకి వెంటనే సబ్మిట్. ఈ విషయంలో డెలివరీ విషయంలో చాలా హ్యాపీ నేనండి.
ఓకే, డెలివరీ విషయంలో మాత్రం చాలా హ్యాపీ. రైట్, డెలివరీ చేశాక మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ అయితే మా టీం వాళ్ళు ఇస్తారు, లోకల్ dealers.
అవును. అవును.
సో వాళ్ళ డెమో ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా ఇచ్చారు, మీకు ఎలా అనిపించింది?
ఆ! ఒక <smacks lips> మ నేను పర్ఫెక్ట్ చేయగలిగాను చే అనేంత వరకి నాకు ట్రైనింగ్ ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు. నేను ఫర్ వన్ డేలో నేర్చుకోగలిగాను. ఎవరైనా చేయగలుగుతారు. నాటే ఎడ్యుకేషన్ పర్సన్ అని నా ఒపీనియన్.
సూపర్. సో మీరు డెమో ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారన్నారు కదా, మీకు ఎంత టైం పట్టింది నేర్చుకోవడానికి?
నాకు త్రీ, ఫోర్ అవర్స్ పట్టేసింది.
త్రీ ఫోర్ అవర్స్ లోనే నేర్చుకున్నారా ఇంత స్పీడ్ గా?
నేను ఆ!
యా, సూపర్. మళ్ళీ ఇప్పటి వరకు ఆపరేటింగ్ లో అయితే మీకు అన్ని ఈజీగానే అర్థమైపోయాయి.
అవును.
రైట్, ఈ ఫిఫ్టీన్ మంత్స్ లో మా HSW embroidery machine నుంచి మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఎంత ఈజీగా ఆపరేటింగ్ ఎవరికైనా అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంది కాబట్టి ప్రాబ్లమ్ ఏం లేదు. ఎవరైనా <smacks lips> నేను చేయగలుగుతాను, లేదు అన్నట్టు ఆలోచించకుండా ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
రైట్, ఈ ఫిఫ్టీన్ మంత్ నుంచి మీరు ఎన్ని టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు?
నేను ఒక maximum fifty to seventy types of designs చేశాను.
Fifty to seventy types of designs వేశారు. ఇన్ని డిజైన్స్ వేసినప్పటికీ కూడా మీరు పర్ డేలో ఎన్ని అవర్స్ వర్క్ చేశారు?
పర్ డే ఎయిట్ అవర్స్ చేసేదాన్ని. Because నాకు చిల్డ్రన్స్ చిన్నగా ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ సే- ఇంకా ఎక్కువ సేపు చేస్తే ఇంకా ఎక్కువ బ్లౌజెస్ తీసేదాన్ని. బట్ చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు టైం సరిపోయింది.
యా, రైట్, నో వరీస్ అండి. సో ఎయిట్ అవర్స్ వర్క్ చేశారు కదా, ఈ ఎయిట్ అవర్స్ లో మీకు మెషిన్ నుంచి లేకుంటే ట్రబుల్ కానీ హీటేజ్ కానీ సర్వీస్ నుంచి ఏమైనా రిపేర్స్ ఏమైనా వచ్చాయా?
అవును. అహా! ఎలాంటి ప్రాబ్లమ్ రాలేదండి. హీటింగ్ కూడా చాలా తక్కువ అండి. ఇంకోటేంటంటే మనకు కొంతమంది పవర్ బిల్ ఎక్కువ వస్తది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు కాబట్టి అది కూడా ప్రాబ్లమ్ ఏం లేదు. పవర్ బిల్ కూడా క- చాలా తక్కువనే వస్తది.
ఓకే, పవర్ బిల్ కూడా మీకు చాలా తక్కువ వచ్చింది. మీకు హీటేజ్ కానీ లేకుంటే ఏదైనా రిపేర్స్ కానీ ఏం రాలేదు.
అహా! ఎలాంటి ప్రాబ్లమ్స్.
మీరు మిషన్ పర్చేస్ చేసినప్పటి నుంచి ఈ ఫిఫ్టీన్ మంత్స్ లో మీకు ఎప్పుడైనా సర్వీస్ సపోర్ట్ అయినా టెక్నికల్ సపోర్ట్ అయినా కావాలనిపించినప్పుడు మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
చాలా తొందరగా రెస్పాండ్ అయ్యారండి. ఫర్దర్‌గా నేను వన్ డేలో నాకు ఈజీగా రెస్పాన్స్ ఇచ్చారు.
వన్ డేలో. సో మీకు ఎలాంటి రెస్పాన్స్ కావాలనుకున్నప్పుడు మీకు టైంకి అనేది మీకు వీడియో కాల్ సపోర్ట్ ఎలా అనిపించింది?
అవును. చాలా బాగుందండి.
వీడియో కాల్ సపోర్ట్ కూడా చాలా బాగా అనిపించింది. రైట్
ఇన్‌కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు వీడియో కాల్ చేసైనా చెప్పేవాళ్ళండి.
రైట్ ఓకే రజిత గారు, ఇప్పుడు మీరు ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది కదా, సో కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ హెచ్ఎస్డబ్ల్యూ పర్చేస్ చేసుకునే లేడీస్ కి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఆ!
ఒక్కసారి మా వ్యూవర్స్ తో షేర్ చేసుకోండి.
ఆ! చాలా బెస్ట్ కంపెనీ అండి. నేనేంటి చాలా వరకి చూసాను. మా ఫ్రెండ్స్‌లో గూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ గానీ, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయండి. వాళ్ళు కూడా సర్వీసింగ్ టైంలో one or two days, three days అలా తీసుకున్నారు. బట్ నాకు ఆ ప్రాబ్లం రాలేదు. రమేష్ గారు వచ్చి వెంటనే హెల్ప్ చేశారు. నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా వీడియో కాల్ ద్వారా అయినా కానీ వెంటనే వచ్చి సర్వ్ చేశారు కాబట్టి నాకు ప్రాబ్లం ఏమి అనిపించలేదు.
ఓకే రజిత గారు అసలు చాలా బాగా చెప్పారు. లేడీస్కి అయితే మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంత బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినందుకు మా HSW embroidery machine తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి.
ఓకే రజిత గారు, సో మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
అవునండి. One time first time investment చేస్తే లైఫ్ టైం సంపాదించుకోవచ్చు కాబట్టి నో టెన్షన్ అండి. ఒక్కసారి కనుక ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ టైం మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి తప్పదు. ఒక్కసారి కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే లైఫ్ టైం అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ మనీ పే ఇప్పుడు థ్రెడ్స్కి చాలా తక్కువ కాస్ట్లో వర్క్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఎక్కువ బడ్జెట్ మళ్ళీ పెట్టవలసిన అవసరం లేదు కాబట్టి బెటర్ ఆప్షన్ అండి.
అవసరం లేదు. సో ఒకటేసారి మిషన్ కొనే టైంకే బడ్జెట్ అనేది పెట్టవచ్చు,
సార్ బడ్జెట్ అనేది ప్రాబ్లంగా అనిపిస్తుంది కావచ్చు కానీ తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు.
ఉండవు. సో తర్వాత లైఫ్ టైం మంచిగా సంపాదించుకోవచ్చు.
హ్యాపీగా సంపాదించుకోవచ్చు.
యా సూపర్ రజిత గారు, ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ మీరు ఇచ్చారు కదా, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ గారికి అలాగే మన హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తపన్ గారు very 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 thanks అండి. ఎందుకంటే మాకు మీలాంటి ఇలా హెచ్ఎస్డబ్ల్యూ అనేది టాప్లో ఉంది అని నాకు ఫర్దర్గా నాకైతే టాప్ వన్లో బెస్ట్ ఆప్షన్ ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చాలా ఫీచర్స్ కానీ చాలా ఉన్నాయి ఇందులో. సాఫ్ట్వేర్ అప్డేటింగ్ కానీ చాలా ఫీచర్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇంకా డెవలప్ చేస్తూ ఇంకా సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తూ ఇంకా మంచి మంచి డిజైన్స్ కానీ వర్క్ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. ఇంకా అప్డేట్ చేస్తూ ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. Very very thankful to Tapan గారు.
చాలా బాగా చెప్పారు అసలు. ఓకే రజిత గారు, రీసెంట్ గా HSW embroidery థ్రెడ్స్ అయితే లాంచ్ అయ్యాయి కదా, ఈ థ్రెడ్స్ తో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది డిజైన్ వేసినప్పుడు?
చాలా నీట్గా ఉందండి. Thread colour finishing, thread colour కూడా చాలా thick. By royal to better better option H S W. Threads చాలా నీట్గా కలర్ఫుల్గా ఉన్నాయండి. థిక్ కలర్లో ఉన్నాయి. చాలా యూస్ఫుల్ అవుతుంది. Try to royal to best H S W.
Okay, so royal నుంచి హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ కొంటే నీట్ ఫినిషింగ్, మంచిగా షైనింగ్ వస్తుంది అంటున్నారు.
Neat finishing.
సో రైట్, ఈ థ్రెడ్స్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చాలా హ్యాపీగా ఫీల్ చేశారు.
అవునండి. ఇంకోటి జరీ యూజ్ జరీ అనేది చాలా మిషన్స్ మీద అబ్జర్వ్ చేశాను నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. వాళ్ళే జరీ యూజ్ చేసినప్పుడు ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయంట. బట్ నాకు దీంట్లో నేను ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేసినా కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం కానీ అలాంటివి కానీ ఏమి రాలేవండి.
ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. సో మీకైతే నీట్ ఫినిషింగ్ వచ్చింది.
చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ చాలా బాగుంది.
రైట్.
మెయిన్గా ఇష్టపడేది other other to companies to zari use చేసినప్పుడు అనేది బ్లౌజ్ అనేది లుకింగ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళు one hour two hour use చేస్తే థ్రెడ్ ప్రాబ్లమ్స్ రావడం, జరీ ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి జరిగాయి. బట్ దీంట్లో అయితే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేశాను కానీ నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేవండి. చాలా బాగా అనిపించింది.
సో మీకు HSW embroidery machine తరపున అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది.
అవునండి.
Thank you Tapan గారు for giving this threads for useful for me. Very very thanks to Tapan గారు.
Okay, thank you madam, thank you, thank you so much.
Thank you. నేను వేసిన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అంటే చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగున్నాయండి. అచ్చం మగ్గం మగ్గం కన్నా బెటర్గా ఇవే లుకింగ్, తక్కువ కాస్ట్లో ఎక్కువ లుకింగ్ ఇచ్చే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగున్నాయండి. Ashmita Sri computer embroidery works near to more opposite. ఇంకా చాలా అందమైన డిజైన్స్ చాలా ఉన్నాయండి. For my my shop, for more design visit our shop. Thank you, thank you for very much.